Universe, gratitude, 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 gratitude. Resonate అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని వదిలేయండి. చూసే వ్యూయర్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి ప్లీజ్. మీ ప మీ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం లవ్ ఓరాకిల్ కార్డ్స్లో. Universe, gratitude, gratitude, gratitude. So cards shuffle చేసినంతసేపు కూడా మీరు త్రీ టు ఫైవ్ టైమ్స్ మీ పర్సన్ పేరుని మనసులో తలుచుకో తలుచుకోండి. మీ పర్సన్ అంటే ఫ్రెండ్స్ అవ్వచ్చును, లేదు ఫ్యామిలీ అవ్వచ్చును, లేదంటే మీ హస్బెండ్ అవ్వచ్చును, మీ వైఫ్ అవ్వచ్చు, మీ లవర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మీ మనసులోని మీ మనసుకు నచ్చిన పర్సన్ ఎవరైనా సరే వాళ్ళ పేరును తలుచుకోండి. ప్రజెంట్ ఫస్ట్ నేను తీయబోయేది ఏంటంటే మీ పర్సన్ ఫీలింగ్స్ మీ పైన ఎలా ఉన్నాయి.
నీకేమైనా చెప్పారా టీచర్స్?
One, two,
అదే నాకు పాస్వర్డ్.
three, four, five, six, seven, eight, nine, ten. Me person feelings. I am obsessed with you. Why do I feel this way? What is the truth? I want to be different. Life without you hopeless, dark and depressing. I miss your light. Why can't I move on from you? I can't stop thinking about you. If I could go back in time, I would handle us differently. You are diff- you are so different from everyone around me. Is it over? I can't make you happy. చూసారా? I am obsessed with you. Why do I feel this way? నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను ఈ వేలో? What is the truth? అసలు నిజం ఏమిటి? I want to be different. నాకు వేరే విధంగా ఆలోచిస్తున్నాను. Life without you is hopeless, dark and depressing. I miss your light. నువ్వు లేకుండా నాకు నా ఆశలన్నీ చీకటిగా ఉంటుంది, అంధకారంగా ఉంటుంది. నేను డిప్రెషన్లో ఉంటాను. నే నాకు నీ వెలుతురు కావాలి. నేను నిన్ను మిస్ అవుతున్నాను అని అర్థం. Why can't I move on from you? నేను ఎందుకు నీ నుంచి బయటికి వెళ్ళలేకపోతున్నాను? I can't think stop thinking about you. నేను నీ గురించి ఆలోచించకుండా ఉండలేను. If I could go back in time, I would handle us differently. నేను సరైన సమయంలో నేను వెనక్కి వెళ్ళినట్లయితే I would handle us differently. నేను వేరే వేరే విధంగా ఆలోచిస్తూ ఉంటాను. నేను హ్యాండిల్ చేస్తాను. You are so different from everyone around me. నా చుట్టూ ఉండే వాళ్ళందరికంటే నువ్వు చాలా తే డిఫరెంట్గా వేరే విధంగా ఉన్నావు. Is it over? Is it over? Complete అయింది అయిందా? I can't make you happy. నేను నిన్ను హ్యాపీగా. You have triggered me. నాకు బాధ పెట్టావు. Will this pain ever stop? ఇది ఎప్పుడైనా సరే నీకు ఆపినట్లయితే బాధలా అనిపిస్తుందా? I cry at night. నేను నైట్ ఏడ్చాను. People don't believe in me. నన్ను ఎవ్వరూ నమ్మటం లేదు.